ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త 9వ అధ్యాయము 29వ వచనము. వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడాయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరువబడెను. Then touched he their eyes, saying, according to your faith be it unto you. మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అని ప్రభువు వారితో మాట్లాడుతున్నాడు. ఎవరు వీరు? వీరు గ్రుడ్డివారు. ప్రభు అయిన యేసుక్రీస్తు యాయీరు కుమార్తెను బ్రతికించిన తరువాత జరిగిన అద్భుతములలో, ఆశ్చర్యకార్యములలో ఇది కూడా ఒకటి. మొట్టమొదటి అద్భుతము, ఆశ్చర్యకార్యము. యాయీరు కుమార్తె తరువాత జరిగినది ఈ కార్యమే. దేవునికి స్తోత్రం. అప్పుడేం జరిగింది? ఇదే అధ్యాయము 27వ వచనంలో నుండి చూసినట్లయితే, యేసు అక్కడ నుండి వెళ్ళుచూ ఉండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మును కనికరించుము అని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడాయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో కన్నులు తెరువబడెను.
వారి అప్పుడు
అప్పుడు యేసు, ఇది ఎవరికినీ తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమందంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. గ్రుడ్డివారు, లోకమేమీ కనబడ్డం లేదు. తనకి రేయంటే ఏమిటో, చీకటంటే ఏమిటో వారికి తెలీదు. వారు గుడ్డివారు కనుక అనగా వారికి మొత్తము అంధకారమయముగానే ఉంటుంది.
తనకి
తన తల్లి ఎవరో, తన తల్లి ముఖమేమిటో వారికి తెలీదు. తన తండ్రి ఎవరో, తన తండ్రి ముఖమేమిటో వారికి తెలీదు. తన అన్నదమ్ములను చూడలేరు, తన అక్క చెల్లెళ్లను చూడలేరు, తన బంధువులను చూడలేరు, తన రక్త సంబంధికులను చూడలేరు, తన స్నేహితులను చూడలేరు. వారు కేవలం వినగలిగేవారే, కానీ చూడలేనటువంటి స్థితిలో వారెంతగానో ఒక ఆశగని ఉన్నారు. అదేమిటంటే, మేము చూడాలి, మేమును చూడాలి, లోకాన్ని చూడాలి అనే ఒక ఆశ అయితే కొని ఉన్నారు. అయితే ఎవరు బాగు చేస్తారు? ఎక్కడ బాగు చేస్తారు? ఎవరు బాగు చేసేవారు లేరు కదా. కానీ వారికి ఎవరో చెప్పారు, ఎవరో చెబితే వారు విన్నారు. ఏమని అంటే, యేసు కుష్టి రోగులను బాగు చేస్తాడు, కుంటి వారిని లేవనెత్తి నడిపిస్తాడు, రక్తస్రావం కలిగిన రోగులను బాగు చేస్తున్నాడు, ఆయన చనిపోయిన వారిని లేపుతున్నాడు, దెయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. ఆయనకు అన్ని రోగాలు భయపడుతున్నాయి, అన్ని దెయ్యాలు దురాత్మలు ఆయన పేరెత్తగానే హడలిపోతూ ఉన్నాయి అనే సమాచారము ఆ గ్రుడ్డివారు విన్నారు. ఒక మంచి శుభవర్తమానమును, సువార్తను వారు విన్నారు. అయితే వారు వినగా వినగా, యేసును గురించినటువంటి మాటలు వారు వినగా వినగా నిరీక్షణ కలిగి వారు ఉన్నారు గనుక ఆ నిరీక్షణ మరి ఫలించే సమయం వచ్చింది. ఆ సమయం ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారికి దగ్గరగా వెళ్ళడమే ఆ యొక్క సమయము. అంధకారంలో కొట్టిమిట్టాడుతూ ఉన్నటువంటి వారికి ఆ చెట్లు ఎలా ఉంటాయో తెలీదు, రోడ్లు ఎలా ఉంటాయో తెలీదు, ఇల్లు ఎలా ఉంటుందో తెలీదు, బండ్లు ఎలా ఉంటాయో, గేదెలు ఎలా ఉంటాయో, గొర్రెలు ఎలా ఉంటాయో, మేకలు ఎలా ఉంటాయో, అసలు మనుషులంటే ఎలా ఉంటారో కూడా తెలియనటువంటి స్థితిలో వారు ఉన్నారు. అలాంటి సమయంలో వారికి సమీపములో ప్రభు అయిన యేసుక్రీస్తు వెళ్తూ ఉన్నాడన్న సంగతి వారికి తెలిసింది. అప్పుడు వారు ఊరుకున్నారా? కేకలు వేస్తూ ఉన్నారు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, మమ్మను కరుణించుము, మమ్మను కరుణించుము అని కేకలు వేస్తూ ఉన్నారు. వారి కేకలను ఆపమని ఇరుగు పొరుగునున్నవారు అనేక మంది వారిని అడ్డగించి ఉంటారు. ఏ గుడ్డి వాళ్ళలారా, ఆపండ్రా, ఆయన ఏమన్నా మీలాగా పని పాట లేనివాడా? ఒకచోట కూర్చొని తినుకుంటూ ఉండేవాడా? ఆయన ఎంతోమందిని స్వస్థపరచాలి, ఎంతోమందిని బాగు చేయాలి, ఎంతోమందికి మేలు చేయాలి. ఆయన ఎంతో బిజీ పర్సను, కాబట్టి ఆయనను మీరు ఆపకండి అని ఎంతోమంది వాళ్ళు అరుస్తూ ఉంటే, మరి వీళ్ళు వాళ్ళ మీద అరిసి ఉండవచ్చు మామూలు మనుషులు. అయితే ప్రభువు తన యొద్దకు వచ్చువారిని ఏ ఒక్కరిని కూడా త్రోసివేసేవాడు కాదు అనే విషయాన్ని మనము గమనించుకోవాలి. ఆపత్కాలమును నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను అన్న దేవుడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అన్న దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని చెప్పిన దేవుడు. అవి గుడ్డి గొర్రెలా కుంటి గొర్రెలా అని కాదు, అవి తన గొర్రెలా కాదా అనేదే లెక్క. అంటే తన యందు విశ్వాసముంచిన వారా కాదా అనేదే లెక్క తప్ప మరొకటి ఇంకొకటి ఏది కూడా లెక్కలోనికి రానే రాదు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తును వారు విశ్వసించారు, నమ్మారు. ఏమనంటే యేసయ్య మాకు కండ్లిస్తాడు, కండ్లొస్తే మేము చూడగలుగుతాం అనేది వాళ్ళు నమ్మారు. అంతకుముందు వారికి చూపు అంటే ఏమిటో తెలుసా? తెలియదు. అసలు చూపు అంటే ఏమిటో వారికి తెలియనే తెలియదు. లోకం ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదు. అసలు వారికి తెలియని విషయాన్ని వారు నమ్ముచూ ఉన్నారు. యేసు అని ఆయన ఉన్నాడా అంటే వింటే వినడమే తప్ప ఆయన్ని చూచిందెప్పుడు లేదు, ఆయన్ని తాకిందెప్పుడు, స్పర్శించిందెప్పుడు కూడా లేదు. యేసు ఉన్నాడా అంటే ఉన్నాడు అని విని నమ్ముచున్నారు వాళ్ళు, కేవలము విని నమ్ముచున్నారు. అంతేకాదు, ఆయన స్వస్థపరుస్తాడని విని నమ్ముచున్నారు, చూచి నమ్మట్లేదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ గ్రుడ్డివారు యేసును చూడక నమ్ముతూ ఉంటే, తోమా చూచి కూడా నీ గాయాలలో వేలు పెట్టి చూస్తే తప్ప నేను నిన్ను నమ్మను అన్నాడు. అక్కడ అంత నమ్మకంగా ఉండి తనతో పాటు తిరిగి, తనతో పాటు నిద్రించి, తనతో పాటు నడిచి, తనతో పాటు మాట్లాడి, తనతో పాటు నీళ్లు తాగి, తనతో పాటు ఆహారం తిని, తనతో పాటు పరిచర్యలో ఉన్న తోమా ఏమో యేసుని చూచి కూడా అవిశ్వాసిగా మాట్లాడుతూ ఉంటే, ఇక్కడ ఇద్దరు గుడ్డివారు మాత్రం అసలు లోకం అనేది ఉంటుంది, ఎలా ఉంటుందో కూడా తెలీదు, చూపు అంటే ఎలా ఉంటుందో తెలియదు వాళ్ళకి. అయినా కూడా వాళ్ళు నమ్ముచున్నది ఏమిటి అంటే, యేసు మమ్ములను స్వస్థపరుస్తాడు, మేము చూస్తాము అని వారు నమ్ముచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు తోమా దగ్గర తోమాతో ఏం మాట్లాడాడు? తోమా, నువ్వు చూచి నమ్ముచున్నావు, కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అని తోమాతో చెప్పాడు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? చూడకనే నమ్ముతున్నారు. యేసు ఉన్నాడని, ఆయన మాకు కళ్ళు తెరుస్తాడని, కళ్ళు తెరిస్తే మేము చూస్తాము అని వాళ్ళు నమ్ముచూ ఉన్నారు. ఇది ప్రభువుకి కావాల్సింది. ప్రభు మీ జీవితాలలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాలి అంటే ఉన్న వాటిని, చూసిన వాటిని మీరేదేదో లెక్కలేసుకొని నమ్మడం కాదు. నీ లెక్క వేరు, దేవుడి లెక్క వేరు. నీ నీతి వేరు, దేవుడి నీతి వేరు.
నీ ఆలోచనలు వేరు, దేవుడి ఆలోచనలు వేరు. నీ తలంపు వేరు, దేవుని తలంపు వేరు. నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు అన్నాడు దేవుడు. నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కాదు అన్నాడు దేవుడు. దేవునికే మహిమ కలుగునుగాక. మన ఆలోచనలతో మనం ఆలోచించుకొని మన లెక్కలు మనం వేసుకొని దేవుని నమ్మటం కాదు, ఆయన్ని నమ్మేయాలి అంతే. ఇంకా దేవునికి స్తోత్రం కలుగునుగాక. స్వస్థతలో కావచ్చు, ఆశీర్వాదంలో కావచ్చు, ఏ విషయంలోనైనా సరే ఆయనను నమ్మితే ఆయన గొప్ప కార్యము చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? మీరు నమ్ముచున్నారంటే వాళ్ళు మేము నమ్ముచున్నాం అనగానే అప్పుడు ఆయన అన్నాడు, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడ్డాయి. ఎంత గొప్ప విశ్వాసం అండి. అదేనండి, చూచి నమ్మిన వాడి కంటే చూడక నమ్మినవాడు ధన్యుడు అని. వీరు చూడకయే నమ్మారు. కేవలము యేసుక్రీస్తుని గురించి విన్నారు, విని కేవలము చూడక కూడా నమ్మారు. అసలు వాళ్ళు చూడని దానిని నమ్మారు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం కూడా అలాగును నమ్మి అలాగును విశ్వాసం ఉంచి ప్రభువు గొప్ప కార్యాలు, ప్రభువు గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలి. అలా పొందుకుందుముగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. మీ కృపలో ఈ బిడ్డలను, వారి బిడ్డలను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అవిశ్వాసం అనేది కలగకుండా బహుబలమైన విశ్వాసంతో నీ బిడ్డలను నింపి నీ వాక్యానుసారంగా, నీ చిత్తానుసారంగా నడుచున్నట్లుగా సహాయం చేయండి. చూచి నమ్ముట కంటే చూడక నమ్మిన వారు ధన్యులు గనుక వారి పట్లనే గొప్ప కార్యాలు మీరు చేస్తారు గనుక మిమ్మల్ని చూచో లెక్కలేసో కాదు, కానీ విశ్వాసము నీ మీద ఉంచి నిన్ను నమ్మి మేము బాగుపడతాం, మేము దీవించబడతాం, మేము స్వస్థత పొందుకుంటాం, మేము ఆశీర్వదించబడతామని నమ్మే గొప్ప మనస్సును, ఆత్మను, ఆత్మీయతను దయచేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.